దర్భాసనాలు వేసుక దుర్భాషల నొకరి నెపుడు దూషించెడునా, నిర్భాగ్యులేమిగాంతురు దౌర్భాగ్యుల ఎంచి చూడ ధరణిని సిద్ధా. ఈ Kaliyugam లో కలి ప్రభావం వల్ల కాషాయాలు గట్టి దర్భాసనాలు వేసుకొని గొప్ప సాధువులుగా నటిస్తూ సన్యాసిగా కనపడుతూ ఎప్పుడు ఎవరినో ఒకరిని తిడుతూ వారితో పోట్లాడుతుంటారు. చూసేవారికి గొప్పగా కనపడాలని జపమాలలు త్రిప్పుతూ మంత్రము జపిస్తూ పూజా జపాలు చేస్తుంటారు. ఇలాంటి వారికి ఎలాంటి యోగము సిద్ధించదు, మనస్సు నిలవదు, మంత్రము సిద్ధించదు. ఇలాంటి దౌర్భాగ్యులు దైవాన్ని ఏమి చూడగలుగుతారు? చూడలేరు. వీరి జన్మకు వీరే ద్రోహము చేసుకుంటారు.